హాయ్ అండి, నేను మీ Vandana. Welcome back to my channel. Today special వచ్చేసి ఎగ్ ఆమ్లెట్ మసాలా కర్రీ అండి. అంటే ఆమ్లెట్ వేసేసి మసాలా కలిపి కర్రీ వండాలండి. అది ఎలాగో చూసుకుందాం. మన నేనైతే దీనికోసం అయితే four eggs, two tomato, one onion అయితే తీసుకున్నానండి. ఈ ఆనియన్ టమాటా రెండు నేను ఏం చేస్తున్నా అంటే గ్యాస్ మీద కాలుస్తున్నానండి. మీకు వీలైతే నూనెలో వేయించి తర్వాత మిక్సీ పట్టుకోవచ్చండి. చూడండి ఎంత బాగా అంటే ఎంత బాగా కాలాలండి. కాల్చినాక ఇట్లా పొట్లయితే తీయంగానే ఊడిపోవాలండి. ఆనియన్స్ కూడా చూడు చుట్టూ బాగా అంటే ఇంత నల్లగా కాలాలండి. కాలిన తర్వాత కాలితేనే లోపల అనేది ఉడుకుతుందండి. ఇది కొద్దిసేపు అయితే దాన్ని అయితే మనం పక్కన పెట్టుకుందాం ఆరనీయడానికి. వేడి వేడిది మిక్సీ పడితే అప్పుడే మిక్సీ అనేది వేడవుతుంది. నేనైతే ఇప్పుడు ఫోర్ ఆమ్లెట్స్ అయితే వేసుకుంటానండి. ఈ ఆమ్లెట్లోకి నేనైతే ఏం కలపట్లేదండి. అంటే నార్మల్గా ఆమ్లెట్ వేసేటప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్ అవన్నీ వేసుకుంటాం కదండి. నేనైతే అవి ఏం వేస్తలేను. క్యాజువల్గా ప్లెయిన్ ఆమ్లెట్ మాత్రమే వేస్తున్నానండి. అలాంటి ఆమ్లెట్ ఫోర్ ఆమ్లెట్లు అయితే వేసుకున్నానండి నేను. రెండు ప రెండు పక్కల అయితే మంచిగా కాలాలండి, అంటే వేగాలి, అట్లయితేనే బాగుంటుంది. చూడండి ఫోర్ ఆమ్లెట్స్ అయితే వేసుకున్నాను నేను. ఈ ఫోర్ ఆమ్లెట్లు ఒక్కొక్క ఆమ్లెట్లో ఫోర్ ఫోర్ పార్ట్స్ అయితే చేశానండి. చూడండి ఒక్కొక్క చిన్న చిన్న ముక్కలుగా ఫోర్ ఫోర్ పార్ట్స్ అయితే చేశానండి. ఇప్పుడు నేను పక్కన పెట్టుకున్న టమాటా ఉల్లిగడ్డలను అయితే మిక్సీ పట్టానండి. మిక్సీ అనేది బాగా పట్టాలండి, మెత్తగా రావాలి. దీంట్లో అయితే ఆయిల్ మూడు మూడు స్పూన్లు అయితే వేసుకున్నా. పచ్చిమిర్చి వేసిన తర్వాత అందులోకి ఏమే బిర్యానీ ఆకు వేసేసి దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలను అయితే వేసుకున్నానండి. వేసుకున్నాక ఇవన్నీ వేగినాక పోపు గింజలు అయితే వేసుకున్నాను. పోపు గింజలు వేసిన తర్వాత మనమైతే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే వేసుకున్నానండి. టమాటా ఆనియన్ మిశ్రమాన్ని ఇది బాగా వేగాలం వేగాలండి. ఎలా అంటే చూడండి, అంటే బాగా దగ్గరకైతే రావాలి. వచ్చిన తర్వాత అందులోకి అల్లం పేస్ట్ అయితే వేస్తున్నానండి. అల్లం పేస్ట్ వేసి కలిపినాక పసుపు, కారం అయితే చల్లుకునండి. కారం అనేది కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోవాలండి. నేనేం పా మా పాపలు తింటారని నేను తక్కువనే యాడ్ చేసుకున్నానండి. కొంచెం వాటర్ వేసేసి వాటర్ కొంచెం ఇట్లా బుడగలు బుడగలు వచ్చిన తర్వాత అందులోకి ధనియాల పౌడర్ని అయితే వేసుకోవాలండి. ధనియాల పౌడర్ వేసుకొని సాల్ట్ వేసుకొని మొత్తంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అందులో మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఆమ్లెట్ని అయితే వేసుకోవాలండి. ఈ ఆమ్లెట్ అనేది కలపాలి. ఎట్లా అంటే మనం ముక్కలు ముక్కలు చేసుకున్న ఆమ్లెట్లు విరిగిపోకుండా కలపాలండి. టూ మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత అందులోకి కొత్తిమీర వేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే ఉడకనివ్వాలండి. అలా ఉడికిన తర్వాత చూడండి, నా ఆమ్లెట్లు అయితే ఒకటి కూడా అంటే వేరే పీసులు కాలే. నేను ఎలా కట్ చేసినానో అట్నే ఉంది. లై నచ్చితే లైక్ అయితే చేయండి.